హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు కొన్ని ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్, అట్లాగే కొన్ని మామూలుగా డైలీ వేర్ బ్లౌజెస్ అనేది కుట్టేశాను అనమాట. ఈ మధ్యలో ఏంటంటే ఎక్కువగా బ్లౌజెస్కి డిఫరెంట్ టైప్స్లో హ్యాండ్స్ designs కానీ ఫ్రంట్ బ్యాక్ నెక్ ఇదంతా కూడా కుట్టించుకుంటున్నారండి. సో నేను కూడా ఈ మధ్యలో కొంచెం ట్రై చేస్తూ ఉంటున్నాను అనమాట. మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి చిన్నగా ఒక వీడియో అనేది షూట్ చేశాను. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబర్ రాసి పెట్టి ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా మీరు ఒకసారి యాక్టివేట్ చేశారంటే నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో నేను చూపించే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ పైన 3 కలర్స్ అనేది యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేసానండి. డిజైన్ చాలా బాగుంటుంది, అట్లాగే కొత్తగా నడిచే డిజైన్ అనమాట. సో వెనకాల మనకి ఇట్లాగా హార్ట్ షేప్ అనేది వస్తుంది, బోట్ నెక్ టైప్లో ఉంటుంది డిజైన్. సో మనకు డిజైన్ వచ్చేసి లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీంట్లో నేను వైన్ కలర్ అంటారు కదా, so wine colour, silver, gold 3 colours అనేది యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేసానండి. చాలా బాగుంటుంది, నీట్గా వస్తుంది. కాకపోతే టైం అనేది ఎక్కువగా పడుతుంది. సో టైం ఎక్కువగా పట్టిన దానికి మనం మనీ కూడా ఎక్కువగానే ఛార్జ్ చేస్తాం కాబట్టి సో ఈ డిజైన్ అయితే ఇట్లా ఉంటుందన్నమాట. చూడండి, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. అట్లాగే ఈ కలర్కి ఈ కలర్ అనేది బాగా ఎలివేట్ అయిపోతుంది అనమాట. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇట్లాగా క్రాస్లో వేసాను. ఇది బోట్ నెక్ కదా, సో దీనికి ఇట్లాగా క్రాస్లో దీని పక్కనే యాడ్ చేసుకుంటే దీన్ని మనము ప్రిన్సెస్ కట్లో కుట్టేసుకోవచ్చు అనమాట. క్రాస్లో వేసుకుంటే అంత సెట్ అవ్వదండి, ఇక్కడ మనం ఎంత తగ్గించినా కూడా అంత సెట్ అవ్వదు. అందుకని చెప్పేసి ఫ్రంట్ వేసుకునేటప్పుడు మీరు స్ట్రేట్లో వేసుకోండి. బోట్ నెక్ ఏ designs అయినా కూడా ఫ్రంట్ మాత్రం బోట్ నెక్లో వేసుకుంటేనే మీకు మంచి లుక్ అనేది కనిపిస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి చాలా హెవీగా ఉంటాయన్నమాట. చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. designs కూడా చాలా బాగుంటుందండి. చాలా టైం పట్టింది ఈ డిజైన్ అంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి. ఒక్క హ్యాండ్ మనకు 3 అవర్స్ ఉందన్నమాట. ఈ హ్యాండ్ 3 అవర్స్, అట్లాగే ఈ హ్యాండ్ 3 అవర్స్, ఇట్లా చాలా టైం అనేది పడుతుంది. మనకు హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా కట్ వర్క్లో ఈ బార్డర్ అనేది వచ్చేసింది అనమాట. దీన్ని మీరు హాఫ్ హ్యాండ్స్లో కుట్టించుకోవాలి అనుకుంటే కనుక సేమ్ హాఫ్ హ్యాండ్కే ఈ డిజైన్ అంతా కూడా వస్తుంది. ఫుల్ అయినా హాఫ్ అయినా కూడా సేమ్ ఇదే డిజైన్ అనేది ఉంటుంది. చూడండి డిజైన్ అనేది ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి. అట్లాగే స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి. designs కావాలి అనుకున్న వాళ్ళు కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీకు designs కూడా సేల్ చేస్తాను. ఉషా 550. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ పైన 3 కలర్స్ 2 కలర్స్ అనేది యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేసానండి. ఈ డిజైన్ చాలా రోజుల నుంచి వేయించుకుంటున్నారు, కాకపోతే ఎప్పుడు వేసినా కూడా ఈ డిజైన్కి ఉన్న అందం అనేది అసలు కూడా తగ్గిపోదు. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. దీంట్లో నేను baby pink, gold 2 colours అనేది యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేసానండి. సో బ్యాక్ అనేది ఇట్లా ఉంటుంది, వెనకాల బూటీస్ అనేది యాడ్ చేసేసాను. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇటు సైడ్ క్రాస్ కట్లో ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. దీంట్లో నేను పింక్, గోల్డ్ 2 కలర్స్ అనేది యాడ్ చేశాను. దీంట్లోనే మనకు ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ మధ్యలో మీరు మిర్రర్స్ కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. అదొక టైప్ హ్యాండ్ ఉంటుంది, ఇదొక టైప్ హ్యాండ్, చాలా బాగుంటుంది. ఈ డిజైన్ నేను స్టార్టింగ్ యూట్యూబ్లో చూసి స్క్రీన్ షాట్ చేసుకున్నాను. ఎప్పుడైనా వీలుంటే వేసుకోవచ్చు కదా అని చెప్పేసి స్క్రీన్ షాట్ చేసి పెట్టుకొని మా తమ్ముడి పిల్లప్పుడు వేయించుకున్నాను అనమాట. 900 తీసుకున్నారండి ఈ డిజైన్కి అప్పుడు. సో ఇప్పుడు కూడా అదే రేట్ ఉంటుంది. మనకు ఏంటంటే డిజైన్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మంచిగా కనిపిస్తుంది, ఇట్లా హ్యాండ్కి నిండుగా కనిపిస్తుంది, మంచి లుక్ అనేది వస్తుంది. సో ఇదొక డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ చూపిస్తానండి. పింక్ కలర్ పైన 2 కలర్స్ అనేది యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేసానండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. పింక్ కలర్ పైన గోల్డ్ అట్లాగే సిల్వర్ 2 కలర్స్ అనేది యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేసాను. బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుంది. సో వెనకాల బూటీస్ అనేది అక్కడక్కడ ఇలాగా యాడ్ చేసేసాను. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంటుందో, చాలా నీట్గా ఉంటుందన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇది చిన్నగా బార్డర్ వచ్చేసి పైన మనకు బూటీస్ అనేది వస్తాయి. హాఫ్ ఎండ్ అయినా ఫుల్ ఎండ్ అయినా మీరు ఇదే డిజైన్ అనేది వేసుకోవచ్చు. ఇంకొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే ఇప్పుడు పట్టు బార్డర్స్ వస్తున్నాయి కదా, ఆ బార్డర్కి మీద ఈ లైన్ అనేది వేసుకుంటే మంచి లుక్ అనేది వస్తుందండి. నేను ఒక కస్టమర్కి చూసాను అనమాట. అంటే నేనే వేసాను వర్క్, వాళ్ళు ఏంటంటే బార్డర్ మీద వేయమన్నారు. బార్డర్ మీద వేసిన తర్వాత దాని లుక్ అనేది ఇంకా బాగా హైలైట్ అయిపోయింది. సో ఈ విధంగా అనమాట, సింపుల్గా ఉన్న designs కూడా మనం హెవీగా మార్చుకోవచ్చండి, కొంచెం ఆలోచిస్తే సరిపోతుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. స్టోన్స్ అన్నీ కూడా పెట్టేసిన తర్వాత మంచి లుక్ అనేది కనిపిస్తుంది. ఇంకా పింక్ కాబట్టి ఏ శారీకైనా కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు, పింక్ బ్లౌజ్ కాబట్టి. అండ్ ఇదేంటంటే ఇప్పుడే జస్ట్ మిషన్ నుంచి తీసేసాను అనమాట. ఈ మధ్యలో బాగా వేస్తున్న డిజైన్ అండి. మొన్న కూడా మీకు ఎక్కువ కలర్స్ మీద చూపించాను కదా, సో ఇది కూడా మొన్నే వచ్చింది శారీ ఫంక్షన్ బ్లౌజ్ అనమాట. ఈరోజు కుట్టాలి, ఈరోజు కుట్టేసి వాళ్ళకి ఇచ్చేసేయాలన్నమాట. ఇప్పుడే జస్ట్ వర్క్ అనేది అయిపోయింది. మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి కలర్ కాంబినేషన్ ఇట్లా ఉంటుంది, మీరు కూడా చూడాలి కదా అనేసి ఇప్పుడే ఫ్రేమ్ నుంచి తీసేసాను. సో మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, రౌండ్ నెక్. దీంట్లో పర్పుల్ అట్లాగే gold, copper, silver 4 colours అనేది యూజ్ చేసి డిజైన్ అనేది వేసాను. బాటిల్ గ్రీన్ కలర్ పైన ఈ 4 కలర్స్ కూడా మంచిగా కనిపిస్తున్నాయి అన్నమాట. కొన్ని ఏంటంటే శారీలో ఉన్న కలర్స్ని బట్టి డిజైన్ అనేది మనకు మంచిగా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి ఫ్రంట్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయండి. యాక్చువల్లీ నేను ఒక శారీ ఫంక్షన్కి వేస్తే సేమ్ డిజైన్ 3 శారీ ఫంక్షన్లు కూడా ఇదే డిజైన్ అనమాట. ఒకరి తర్వాత ఒకరు ఇదే డిజైన్ కావాలి అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటున్నారు. ఫస్ట్ ఒకరితో వేసాను, ఇది వచ్చేసి మూడో కస్టమర్ అనమాట. సేమ్ శారీ ఫంక్షన్. ఇది వచ్చేసి హ్యాండ్స్ చాలా బాగుంటుందండి, మంచి హెవీగా కనిపిస్తుంది డిజైన్. ఈ 4 కూడా ఈ మధ్యలో వేసిన ఎంబ్రాయిడరీ వర్క్స్. దీంట్లో మీకు ఏ వర్క్ నచ్చింది అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అట్లాగే నేను యూజ్ చేసిన కలర్ కాంబినేషన్ ఎట్లా ఉంది అనేది కూడా నాకు చెప్పండి. ఇంకొకటి ఏంటంటే మీకు బ్లౌజెస్ చూపిస్తానని చెప్పాను కదా, ఈ మధ్యలో అందరు కూడా designs అనేది డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకుంటున్నారనమాట. బ్యాక్కి, హ్యాండ్స్కి, ఫ్రంట్కి అట్లా పెట్టుకుంటున్నారు. సో నేను కూడా పెడతాను, కానీ ఒక్కొక్క కస్టమర్కి మాత్రమే పెడతాను. అంటే మనకు డబ్బులు కరెక్ట్గా మన కష్టానికి ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకి మాత్రమే designs అనేది పెడతాను. సో వాళ్ళు చెప్పకపోయినా కూడా ఏది బాగుంటే అది నేను పెట్టేస్తాను అనమాట. సో ఇది వచ్చేసి వెనకాల ఇట్లాగా రౌండ్ నెక్ పెట్టేశాను. దీంట్లో పెద్దగా చూపించాల్సింది ఏం లేదు. కాకపోతే ఫ్రంట్ వచ్చేసి ఇట్లాగా స్టార్ అనేది పెట్టేశానండి. కస్టమర్ నాకేం చెప్పలేదు, కానీ నాకే పెట్టాలనిపించింది. బ్లౌజ్ మంచిగా స్టిఫ్గా ఉందనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో ఇట్లాంటి బ్లౌజెస్ అయితే ఎంత బాగుంటాయో కుట్టడానికి. సో ఇది వచ్చేసి స్టార్ నెక్ పెట్టేశాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మధ్యలో బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి కట్ వర్క్. సో చూడండి ఎంత నీట్గా వచ్చిందో కట్ వర్క్ డిజైన్ అనమాట. హ్యాండ్స్కి ఇట్లాగా పెట్టేశాను, చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా ఈ కట్ వర్క్ ఎట్లా కుట్టాలి అనేసి వీడియో కావాలి అనుకుంటే ఒక 2 డేస్లో మీకు వీడియో అనేది పెట్టేస్తాను. ఆల్రెడీ షూట్ చేశాను, దాన్ని కొంచెం ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి మీకు వీడియోలో పెట్టేస్తాను, మీరు చూడండి. చూడండి ఎంత బాగుందో. అసలు ఐరన్ బాక్స్ అనేది అవసరం లేకుండా నార్మల్గా మిషన్ మీదనే కుట్టేశాను అనమాట. మంచిగా వచ్చింది కదా. ఈ విధంగా హ్యాండ్స్ అనేది పెట్టేశానండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇంకొకటి. దీనికి ఏంటంటే బ్యాక్ నెక్ అనేది కొంచెం ఇట్లాగా డిఫరెంట్గా పెట్టేశాను అనమాట. సిల్వర్ కలర్తో ఇట్లాగా పైపింగ్ అనేది వేసేసాను. చూడండి, సిల్వర్ కలర్తో ఇట్లాగా పైపింగ్ అనేది వేసేసాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా పైన బుట్ట హ్యాండ్స్ అనేది పెట్టేశాను. సో ఈ 2 బ్లౌజ్ designs కూడా ఎట్లా ఉన్నాయి అనేది నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఛానల్లో వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మీకు చూపించిన బ్లౌజెస్ అన్నీ కూడా మళ్ళీ ఎవరిది వాళ్ళకు పెట్టేసి వాళ్ళ కవర్ వాళ్ళకి పెట్టేసేయాలి. ఇదంతా కూడా ఒక pedha taske అనమాట. అన్నీ కూడా విప్పేసి మంచిగా నీట్గా ఫోల్డ్ చేసేసి వాళ్ళది వాళ్ళకు పెట్టేసేయాలి. అదంతా కూడా అయిపోయిన తర్వాత నేను ఇక్కడ కిచెన్లోకి వచ్చేసి బాబుకి లంచ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. పొద్దున టిఫిన్ అనేది చేసేసాను అనమాట, ఇడ్లీ. టెంపుల్కి వెళ్ళొచ్చేసాను. ఆ తర్వాత రైస్ వండేసాను, కానీ కర్రీ కొంచెం లైట్ అవుతుంది అని చెప్పేసి బాబుకి లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తానండి, ఎందుకంటే వాడు పల్లీలు తినడు, ఆనియన్, మిర్చి ఇదంతా కూడా ఏది తినడు. అందుకని ఎండుమిర్చి వేసేసుకొని లైట్గా శనగపప్పు, మినపప్పు అది వేసేసాను అనమాట. పల్లీలు కూడా తినడు. ఇంకా బాక్స్ ప్రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఇందాక మీకు చూపించాను కదండి గ్రీన్ కలర్ బ్లౌజ్, ఆ బ్లౌజ్ అనేది కుట్టి దానికి బీడ్స్, హిమ్మింగ్ అదంతా కూడా కుట్టేసేయాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే నేను యూట్యూబ్లో వీడియోలు పెట్టడానికే రెడీ అయ్యి వీడియోస్ అనేది తీయనండి. యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికే నేను బ్లౌజెస్లు కుట్టుకుంటూ అట్లాగే వర్క్స్ అనేది వేసుకుంటూ వెళ్ళాను అనమాట. నా దగ్గర ఉన్నవే మీకు చూపించడానికి నేను ట్రై చేస్తాను. అదే కాకుండా నేను రెడీ అయినప్పుడు మాత్రమే నేను వీడియోస్ అనేది షూట్ చేస్తాను. ప్రత్యేకించి డ్రెస్ వేసుకొని, శారీ వేసుకొని, జ్యువెలరీ వేసుకొని రెడీ అయ్యి వీడియోస్ తీసే అంత టైం అనేది నా దగ్గర లేదు. జస్ట్ టెంపుల్కి వెళ్ళిన శారీ కట్టుకుంటాం కాబట్టి ఆ టైంకి వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. అలాగే థర్స్డే, ఫ్రైడే శారీ ఆర్ డ్రెస్ ఉంటుంది కాబట్టి ఇంకా మనం ఆ టైంని ఎందుకు వేస్ట్ చేసుకుంటాము. 1 వీక్లో 5 డేస్ నైటీలోనే ఉండిపోతాం కదా, ఇంకా ఈ 2 డేస్ కొంచెం డ్రెస్సింగ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి నాకు ఆ 2 డేసే వీడియోస్ పెట్టడానికి కుదురుతుందన్నమాట. ఏదో ఒక టైం చూసుకొని ఇంకా ట్రైపాడ్ ముందు పెట్టేసుకొని వీడియోస్ అనేది పెట్టేస్తాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వేసిన designs అన్నీ కూడా అట్లాగే ఆపేసి అవంతా కూడా ఒకేసారి మీకు చూపిస్తానండి. సో నేను వచ్చేసి ఇట్లా చేస్తాను అనమాట. అంతే అండి. ఈరోజు వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రోజు ఫాలో అవ్వడానికి ట్రై చేసేయండి. నా ఛానల్లో సింపుల్గా అట్లాగే మంచి కంటెంట్తో వీడియోస్, బ్లౌజెస్ అనేవి ఉంటాయి కాబట్టి మీరు ట్రై చేస్తూ ఉండండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే చేసేయండి. Okay friends, thank you for watching. ఇక్కడ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ ఒకసారి నేను టేస్ట్ చూసేసి ఇంకా బాబుకి బాక్స్ అనేది పెట్టేసిన తర్వాత నా వర్క్స్ అనేది.